కానీ ఎక్కడా కూడా తను జాగ్రత్త పడింది కదమ్మా. తన పూర్వపరాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నెంబరు ఏమీ రాకుండా జాగ్రత్త పడింది. నువ్వు కూడా పడ్డావు.
చాలా అంటే చాలా జాగ్రత్తగా పడ్డది.
మరి కోపం వచ్చి మెడపట్టుని బయట గెంటలేదా?
గెంటినా అప్పుడు మా ఆయన అడ్డేస్తున్నాడు.
మీ ఆయన అడ్డుతున్నాడు.
ఆ అమ్మాయి ఇక్కడే ఉంటది అనేసి.
ఆయన ఆపేస్తున్నాడు కదా.
మీ పేరెంట్స్ అమ్మా
మా పేరెంట్స్ ఊర్లో ఉంటారు.
పిలిచావా? పిలిచి చెప్పావా మరి ఈ పరిస్థితి గురించి?
లేదు చెప్పలేదు. చెప్తే బాధపడతారని ఇంక నేను చెప్పలేదు.
నువ్వే సాల్వ్ చేసుకోవాలని అనుకుంటున్నావు.
ఆ! అనుకున్నాను.
పిల్లలు ఎదుర్కొంటే ఈ దరిద్రం అంతా జరుగుతుంది.
ఆ! అంతే.
నువ్వు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకసారి చూసావు, పిల్లలు రోజు చూస్తున్నారు.
హ్మ్. ఇంట్లో ఎన్ని సార్లు జరిగిందో నాకైతే తెలీదు.
నీకు తెలియదులే, పిల్లలకి తెలుసు, పిల్లలు చూస్తుంటారు కదా.
నేనైతే ఒకసారి చూషిన.
పిల్లలు
మార్కెట్‌కి ఆవిడని ఎందుకు తీసుకెళ్ళాలా? పిల్లల్ని చూసుకుంటుందా ఇంట్లో?
ఆ! పిల్లల్ని
మీ ఆయన కూడా ఉన్నాడు కదా! ఆయన చూసుకుంటాడుగా ఆవిడ తోడు తీసుకెళ్ళకపోయినా.
అహా! అతను బయటికెళ్లారు. అతను లేరు అప్పటికి. నేనొచ్చేసరికి సడెన్‌గా అతను ఉన్నారు. ఇంకా ఆ అమ్మాయి ఇంకా ఆళ్ళతో పాటు ఉంది.
నీకు ఎలా అనిపిస్తుందమ్మా ఇప్పుడు? పర్వాలేదు కొద్దిగానేదో కొద్ది మెల్ట్ అవుతున్నావా? పర్లేదు అన్నట్టు ఏమన్నా అనిపిస్తుందా నీకు? అంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు అంటే మా ఆయన మంచోడే, ఆ అమ్మాయి మంచిదే, ఆ అమ్మాయి ఇల్లు వాకిలు అన్నీ చూసు.
అంటే మా ఆయన మంచోడేనే. యాక్చువల్‌గా మంచోడేనే. బట్ దానివల్లే అలానే తయారయ్యాడేమో అని అనిపిస్తుంది.
మరి ఈ అమ్మాయి కూడా మంచిదే కదా. అది ఈ అమ్మాయి కూడా మంచిదే కదా. ఇప్పుడు చూస్తూ ఉంటే కనుక ఈ ఒక్క సబ్జెక్ట్ తప్ప మిగతా అన్నింటిలో ఈ అమ్మాయి మంచిదిగానే అనిపిస్తుంది కదా. నువ్వేమన్నా కొద్దిగా మెల్ట్ అవుతున్నావా?
మంచిదయా అని అనిపించింది. గానీ ఇలా చేస్తదని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా!
సో ఆ అమ్మాయి మీద అయితే కనుక నీకు ఇప్పుడు పీకల లోతు కోపం ఉందిగా.
ఆ! కోపమైతే ఉంటది కదా సార్.
మార్కెట్‌కి ఎంతసేపు వెళ్ళొస్తావు నువ్వు?
నేనా? ఒక హాఫ్ అన్ అవర్‌లో ఎళ్ళొస్తా. దూరం ఎళ్ళాలి కొంచెము.
మీ ఆయనకి నీకు మధ్యన ఇప్పటి వరకు ఈ అమ్మాయి ఎంట్రీ వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఆ 5 months 6 months సరిగ్గా చూసుకోకపోవటం తప్ప అవసరాలు చూసుకుంటున్నాడు.
ఆ! ఇంట్లో బాధ్యతలు అన్నీ రెస్పాన్సిబిలిటీ అన్నీగా చూసుకుంటున్నారు.
భార్యాభర్తలుగా మీ ఇద్దరి మధ్యన సంబంధం ఉంది.
పిల్లల విషయంలో గాని, నా విషయంలో గాని, మా పేరెంట్స్ విషయంలో గాని చాలా మంచిగా చూసుకుంటున్నారంట.
తాగుడు గీగుడు ఏం అలవాట్లేదు.
ప్రాబ్లమ్ ఏం లేదు. నాకేమైనా కావాలి అని అనుకుంటే నాకన్నా ముందే గెస్ చేసి తెచ్చేస్తారనమాట.
వావ్,
అంత బాగా చూసుకుంటారు.
Good good.
ఉన్నాయి.
ఇప్పుడు ఆ గెస్ కూడా చేయట్లే, అడిగినా
ఆ! గెస్ కాదు కదా! అసలు నేను తిన్నానో లేదో కూడా అడగట్లేదు.
నీకెందుకు అడుగుతాడులే, తెచ్చి పెట్టుకున్నావు ఆయన ఓకే అనగానే ఊ అని చెప్పేసి
అడుక్కున్న పట్టు.
అదే కొత్త గాలి తాకింది కదా!
పెట్టుకున్నావు కదా.
అందుకోసమే.
సర్లే సార్, నీ వర్షన్ విన్నావు, అసలు మీ ఆయన కూడా ఏమంటాడో విందాం.
సరే మేడం.
రమేష్ గారు నమస్తే అండి, చెప్పండి.
ఆ! నమస్తే మేడం.
మీ ఆవిడ చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఇప్పుడు మీరేం చెప్తారు?
నేనైతే తనని బానే చూసుకున్నానండి. 4 ఇయర్స్ తర్వాత నేను ఆమె మొబైల్ అనేది చూసానండి. తనొచ్చేసి చెత్త చెత్త వీడియోస్ అన్నీ చూస్తుంది. మొబైల్‌లో. నేను ఆఫీస్‌కెళ్తాను గదండీ! ఆఫీస్‌కెళ్ళినా నాకు అదే మైండ్‌లో వస్తుంది. అవే థాట్స్ వస్తున్నాయి. తను ఎందుకట్లా చూస్తుంది? ఎందుకు అలా చేస్తుంది? నాకు అర్థం కావట్లేదు. నా కొలీగ్ వచ్చేసి ఇలా మోటివేట్ చేస్తాండే నన్ను. ఎందుకింత సఫర్ అయితన్నావు? ఎందుకిలా బాధపడుతున్నావు? ఏమైంది? ఏం కథ? అంటే నేను చెప్పేసాను తనకి. ఇట్లా నా భార్య వచ్చేసి ఇట్లా మొబైల్‌లో చెత్త చెత్త వీడియోస్ అలా చూస్తుంది. అవి ఇంగ చెప్పుకోలేనిటివి. చానా అంటే చానా చెత్తగా అని చెప్పి నేను చెప్పాను. ఇంగా తను నాకు చాలా అంటే చాలా మోటివేషన్ చేసి, నన్ను ఓదార్చి, నన్ను బాగా ఫ్రెండ్లీగా చూసుకుంటాండే.
కాదు, ఈవిడ్ని డైరెక్ట్గా ఎందుకు అడగలేదు రమేష్? నీ భార్యే కదా, ఏంటి అంత బొమ్మలు చూడవలసినటువంటి అవసరం ఏంటి?
నా దగ్గర సీక్రెట్ మెయింటైన్ చేస్తుంది. నాకు ఏదైనా తెలియకుండా చూస్తుంది.
తెలియకుండా చూస్తుంది.
నాకేదైనా సరే చెప్పొచ్చు కదా! నేను ఓపెన్‌గా తనకైతే చాలా ఓపెన్‌గా ఉంటాను. తననైతే ఎంత సర్ప్రైజ్ చేశానంటే అంత సర్ప్రైజ్ చేశాను. ఏదైనా సరే. ఆ! మంత్లీ ఒకసారి బయటికి తీసుకొని
తను నిన్ను సర్ప్రైజ్ చేసింది.
మూవీకెళ్ళడము అలా చేసేటోడిని నేను.
నీ ఫ్రెండ్ ఏం మోటివేట్ చేసేవాడు నిన్ను? ఇదంతా కామన్ పర్లేదు అన్నాడా?
ఆ! నా ఫ్రెండొచ్చేసి అంటే అమ్మాయి.
ఓ ఓకే,
ఆహా!
ఆ!
రైట్ రైట్.
అమ్మాయి. తన పేరొచ్చేసి సోని.
సోనీ. సోనీ ఏం మోటివేట్ చేసింది?
అంటే
ఆవిడ వీడియో చూస్తుంది, మన లైవ్లో చేద్దాం ఉందా మరి?
అహా! లేదండి. నేను బాధపడతంటే తను చూడలేకపోయింది. కొలీగ్ గదండీ. ఆ! చూడలేకపోయింది నన్నైతే చానా.
ఆ అమ్మాయికి ఆల్రెడీ జాబ్ ఉందా?
ఆ! జాబుంది.
మరి ఆ సోనీనేనా మీ ఇంటికొచ్చిన అమ్మాయి?
అవునండి.
మరి జాబ్ లేదని కదా నువ్వు ఇంటికి తీసుకొచ్చావు?
అంటే
అదే జాబ్.
ఇప్పుడు మాకు అదే చెప్పింది. జాబ్ సెర్చింగ్ కోసం అని వచ్చిందండి రిలేటివ్ అట. మా ఆయన చెప్పాడు కాబట్టి మా ఆయన ఉత్తముడు, అందుకే నిన్ను నమ్మాను అంటుంది.
సో జాబ్ మానిపించి తీసుకొచ్చావు అనమాట, ఇంట్లోకి ఎంట్రీ అవ్వదని.
అంటే ఇప్పుడు తను జాబ్ చేస్తుందండి. ఓహ్! ఆహ్,
నువ్వు బాగా తడబడుతున్నావయ్యా,
ఇంకంతేలే నీకు.
ఆ!
బాగా తడబడుతున్నావు. అంటే నువ్వు ఏదో అబద్ధం చెప్పడానికి ట్రై చేస్తున్నావు, నీకు అబద్ధం చెప్పడం రావట్లా.
లేదు మేడం. అది కాదండి.
మరి ఏంటో డైరెక్ట్ గా మాట్లాడు, డైరెక్ట్ గా చెప్పు. ఇప్పుడు అమ్మాయి ఇంత కరెక్ట్ గా స్పష్టంగా చెప్పింది అన్ని. సరే, మీ ఆవిడ వీడియోలు ఏదో చూస్తుందా, ఆవిడని అడిగావా? ఫస్ట్ ఆవిడని అడిగావా, లేదంటే వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళి చెప్పేసి వస్తావా మా ఆవిడ ఇలా చేస్తుందని?
లేదు, అడగలేదండి.
మొగుడు చేసే పనేనా ఇది?
అంటే ఇప్పుడు నేను ఆమెతో
మీ ఆవిడని మాత్రం అడగగానే పక్కోళ్ళకి వెళ్ళి మీ ఆవిడ ఏం చేస్తుందని చెప్పేసి వస్తావా?
అంటే ఒక వీక్ మూమెంట్‌లో నేను ఆమెతో రిలేషన్‌షిప్‌లో ఉన్నానండి.
ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు? అసలు ఒక్కసారి ఈవిడని అడిగావా?
నేను అడగలేదు.
ఎందుకు అడగలేదు?
అంటే తనే చెప్పొచ్చు కదండీ! నాకు ఓపెన్ కావచ్చు కదా! నేను ఆమెతో ఓపెన్‌గా ఉంటున్నాను.
సరే, తను చెప్పలేదు, తనది తప్పు. పోనీ నువ్వు అడగొచ్చు కదా, నువ్వు మంచోడివే కదా, బాగా సర్ప్రైజులు చేస్తావు, మరి ఇది కూడా అడగొచ్చు కదా, ఏమైంది, ఎందుకు ఇలా చూస్తున్నావు, ఏమన్నా ప్రాబ్లమా, ఇబ్బందా అని అడగొచ్చు కదా.
అసలు బేసిక్ కారణం తెలుసుకోవాలి కదా రమేష్.
అరే బాబా,
ఇప్పుడు ఇది
ఆమె
నువ్వు డైరెక్ట్ గా చెప్పు, నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఆఫీస్ లో కొలీగు, పొద్దున్న నుండి సాయంత్రం వరకు కలుసున్నావు, ఆమెను బాగా అట్రాక్ట్ అయిపోయాను, ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాను, డైరెక్ట్ గా చెప్పేసేయ్.
లేదు మేడం. తను సూసైడ్ చేసుకుంటా అనింది. సోని.
ఎందుకు
ఏది మీ ఆవిడ వీడియో చూస్తేనా?
అది ఏం చెప్తున్నావయ్యా?
ఏం మాట్లాడుతున్నావా తమ్ముడు? సూసైడ్ దానికి ఏంటి అంత గాఢమైనటువంటి బంధం
ఎందుకు సూసైడ్ చేసుకుంటానంది సోని?
మీ ఆవిడ చెప్పిన విషయం ఏంటి, నువ్వు చెప్పే విషయం ఏంటి, అసలు క్లారిటీయే లేదు. తప్పంతా నీదేని అర్థమైపోతుంది నువ్వేం మాట్లాడకపోతే. నీకు అబద్ధం చెప్పడమే రావట్లే ఇక్కడ.
ఏంటి? ఎంతకాలం బట్టి మీ షో రన్నింగ్ చెప్పు.
మేము 2 ఇయర్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నామండి.
అది
మరి బ్రేకింగ్ న్యూస్ చెప్పు మరి ఇంకా. అందుకే సూసైడ్ అన్న పదం.
తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళ పేరెంట్స్ నాకు ఫోర్స్ ఫోర్స్ చేశారు. తనొచ్చేసి సూసైడ్ చేసుకుంటా అనింది. నాకేం చేయాలో అర్థం కాక తనకు ఒకరోజు చెప్పేసాను. ఇలా నా రిలేషన్‌షిప్
రిలేటివ్ అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నావు.
మరి ఈ
ఇప్పుడు అమ్మాయి
మా అమ్మాయి.
బొమ్మలకి
ప్రెగ్నెంటా?
ఆ!
ఇప్పుడు ప్రెగ్నెంట్ అయితే తీయించేశారా?
తీయించేశానండి.
ఎంతకాలం అయింది తీయించేసి?
తీయించేసే ఇంటికి తీసుకొచ్చినట్టు.
1 ఇయర్ అయింది.
1 ఇయర్ అయింది.
లాస్ట్ ఇయర్ స్టోరీ ఇది.
మరి పేరెంట్స్ ఎవరు లేరంటే వెనక ముందు ఎవరు లేరని ఆవిడ చెప్తున్నారు, నీ భార్య సరోజ చెప్తుంది. మరి ఈవిడకి ఎవరు లేరని వాళ్ళు ఒత్తిడి పెట్టారని అంటున్నారు. మరి మీరు ఉన్నారు, ఫుల్ బ్యాక్గ్రౌండ్.
వాళ్ళకు ఉన్నారండి,
అబద్ధం చెప్పావా నువ్వు?
మా రిలేటివ్స్ నుంచి తీసుకొని వచ్చా అని చెప్పాను.
ఇందులో నాకు అసలు ఒక డౌట్, ఎంతకీ ఆ వీడియోలు చూసేది నిజమా కాదా? ఆ వీడియోలు చూస్తుంది, వీడియోలు చూస్తే తప్పేంటి నీ దృష్టిలో?
అంటే తను చెప్పాలి కదండి నాకు.
ఏం చెప్పాలా? నువ్వు ఒక సోనీని మెయింటైన్ చేస్తున్నావు, నువ్వు చెప్పవు. వీడియోలు చూస్తే తప్పేంటి?
అంటే ఈ వీడియోలు చూస్తే తప్పు కాదనేది మనకి తెలుసు సబ్జెక్టు. ఏదో ఒక కారణం చూపెట్ట. ఇప్పుడు ఏం దొరకలేదు, ఆ బొక్కలోడిది బియ్యంలో రాళ్ళు ఏరాలి, ఏం దొరికింది వీడియో చూస్తుంది, ఏం చూస్తుంది, ఎటువంటి వీడియోస్?
చెత్త చెత్త వీడియోస్.
అదే నాన్న, చెత్త వీడియోలు చూస్తే తప్పేంటి?
నువ్వు ఇటువైపు డైరెక్ట్ అయ్యావు కాబట్టి అటువైపు ఆ అమ్మాయికి ఇంకా వీడియోలు చూడటమే ఆస్కారమైంది.
సార్ అతను అసలు ఆయన దృష్టిలో అది తప్పేంటో నాకు అర్థం కాలే. చెప్పమ్మా, తప్పేంటి నీ దృష్టిలో? అంటే వీడియోలు చూస్తే తప్పు, నీకు చెప్పాలి. ఆ వీడియోలు చూడాలంటే నీకు చెప్పాలా? నీకు చూస్తుందని తెలిసినప్పుడు ఆ అమ్మాయిని అడగొచ్చు, లేదా మీ ఇద్దరు కలిపి చూడొచ్చు, అది మీ ఇద్దరు పర్సనల్ కదా.
అది చెప్పాలి కదండి, తను
నువ్వు అడగొచ్చు కదా. అంత సర్ప్రైజ్, ఆవిడ మనసులో ఏముందో నీకు ముందే తెలిసింది, వీడియోలు చూడడం గురించి తెలీదా? ఆవిడ ముందే ఏం కోరుకుంటుందో నువ్వు తెచ్చి ఇచ్చేస్తావట సెకండ్స్ లో.
చెప్పు సరోజా.
అది నువ్వు చెప్తున్నావు, ఆవిడ చెప్తుంది. ఆవిడ ఫీలింగ్స్ ఏంటో నీకు తెలీదా?
వీడియోస్ చూడటం కరెక్టా రాంగా అమ్మా?
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
మ్యామ్ నేనైతే వీడియోస్ ఏం చూడలేదు మ్యామ్. ఎందుకంటే నా మీద ఏదో తప్పు పట్టాలి కాబట్టి ఇవన్నీ నిందలేస్తున్నారు.
నోరే మెదపట్ల, అది నిజమని మేము ఎట్లా అనుకుంటామమ్మా?
ఇవన్నీ నా మీద కావాలని నిందలేస్తున్నారు. నిజంగా నేను చూసిన దాన్ని అయితే నువ్వు ఇలా చూస్తున్నావు, ఎందుకు చూస్తున్నావు, నీ ప్రాబ్లం ఏంటని అడగాలి కదా మేడం. వీళ్ళిద్దరు ఒకటే ఆఫీస్ లో వర్క్ చేస్తారని తర్వాత తెలిసింది, ఇక్కడికి వచ్చిన ముందు తెలిసింది నాకు. వీళ్ళిద్దరు లివింగ్ లో ఉన్నారు, 2 years 3 years living లో ఉన్నారు. ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది, తీపించేశాడు సైలెంట్ గా. సైలెంట్ గా తీపించేసి ఇంక ఏం చేయాలో తెలియక ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడు. నాతో రిలేషన్ అమ్మాయి అని చెప్పిండు. ఇంకా సరే అని నేను మధ్యన హెర్రిదాన్ని కదా, నేను అన్ని నమ్మేసిన. ఈ మొహం చూసి ఈడు నా మీద ఎంతో ప్రేమ ఉందని నమ్మేసిన. ఇంకా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.